Hi all, welcome to my YouTube channel. So వీడియోలో మీకు 3 కార్డ్స్ కనిపిస్తున్నాయి కదా. సో దీన్ని చూసి మీరు ఏమనుకుంటున్నారు, పికే కార్డ్ అనుకుంటున్నారు కదా. సో కాదండి, ఇది పికే కార్డ్ రీడింగ్ కాదు. యాక్చువల్లీ నేనేమనుకున్నానంటే, సో కొంతమందికి ఒక్క క్వశ్చనే కాదండి, మోర్ దెన్ వన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రిలేషన్షిప్ కూడా మంచిగా లేదు అని అనుకోండి, దాంట్లో క్వశ్చన్ ఉంటుంది. Or else career related question ఉంటుంది, or else health related question ఉంటుంది, ఆర్ ఎల్స్ కొంతమంది మ్యారీడ్ కపుల్ అయితే వాళ్ళు ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఫ్యామిలీ ఇంక్రీజ్ చేయడం గురించి. సో ఇలాంటి క్వశ్చన్స్ అనేవి చాలా చాలా కేటగిరీస్లో ఉంటాయి. సో నేనేమనుకున్నానంటే మీ క్వశ్చన్స్ మోర్ దెన్ వన్ question ఉన్న వాళ్ళకి వీడియో చేయాలి అన్నట్టు అనిపించింది. సో మనం ప్రీవియస్గా చూసుకుంటే ఈ ఛానల్లో నేను ఆల్రెడీ పికే కార్డ్ రీడింగ్ చేశాను. అంటే ఏంటంటే 3 కార్డ్స్ నుంచి మీరు ఒక కార్డ్ పిక్ చేసుకుంటే మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది అని చెప్పేసి. సో ఈ వీడియోలో ఏంటంటే మీ క్వశ్చన్స్కి not only one question, మీ క్వశ్చన్స్కి మోర్ దెన్ వన్ క్వశ్చన్స్కి ఆన్సర్ దొరుకుతుంది. అది ఎలా అంటే ఇక్కడ వీడియోలో మీకు 3 కార్డ్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఈ 3 కార్డ్స్కి మీకు 3 క్వశ్చన్స్కి ఆన్సర్ దొరుకుతుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ కార్డ్లో నేను రిలేషన్షిప్ గురించి క్వశ్చన్ అనుకోవచ్చు, సెకండ్ కార్డ్లో నేను కెరీర్ రిలేటెడ్ అనుకోవచ్చు, థర్డ్ కార్డ్లో నా హెల్త్ గురించి. సో ఇట్లా అనమాట 3 క్వశ్చన్స్. మీకు ఏమన్నా 3 క్వశ్చన్స్ ఆన్సర్ దొరకాలి అని చెప్పేసి మీరు థింక్ చేస్తున్నారు అంటే సో మీ క్వశ్చన్స్కి ఈ వీడియోలో ఆన్సర్స్ దొరుకుతుందన్నమాట. సో మీకు క్వశ్చన్స్ ఏమున్నాయి అనేది మీకు తెలుసు. సో కొంచెం ఐస్ క్లోజ్ చేసి మీ క్వశ్చన్స్కి ఏ ఏ కార్డు పిక్ చేసుకోవాలని చెప్పేసి మీరు చూస్ చేసుకోండి. అంటే for example first card career గురించి, సెకండ్ కార్డు రిలేషన్షిప్ గురించి, ఆర్ థర్డ్ కార్డు మీ హెల్త్ గురించి. సో ఇలానే ఈ క్వశ్చన్స్ అనే కాదు, మీకు వేరే క్వశ్చన్స్ ఏ ఉన్నా కూడా ఆ క్వశ్చన్ ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క కార్డ్ పిక్ చేసుకోండి. మోర్ దెన్ వన్ పిక్ చేసుకోకండి. సో ఒక క్వశ్చన్కి ఒక కార్డ్ పిక్ చేసుకోండి, 3 క్వశ్చన్స్ సెలెక్ట్ చేసుకోండి, ఎనీ 3 క్వశ్చన్స్. అది మీ లైక్ మీ విష్, ఏ క్వశ్చన్కి ఏ కార్డ్ సెలెక్ట్ చేసుకుంటారా అనేది మీ ఇష్టము. సో వీడియో పాస్ చేసి కొంచెం ఐస్ క్లోజ్ చేసుకొని మీ ఇంట్యూషన్ ఏ క్వశ్చన్కి ఏ కార్డ్ సెలెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటుంది అనేదాన్ని థింక్ చేసి మీరు ఒక కార్డ్ సెలెక్ట్ చేసుకోండి. So will start the video now. అందరూ మీరు మీ క్వశ్చన్స్కి మీ ఏ కార్డు ఏ క్వశ్చన్కి అనేది సెలెక్ట్ చేసుకున్నారు అనే అనుకుంటున్నాను. So will start the video now. So first క్వశ్చన్కి అంటే మీరు ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అంటే ఎస్ అండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా కెరీర్ రిలేటెడ్ కోరుకున్నారు అని అనుకోండి, సో ఇదేం చూపిస్తుంది అని అంటే పాజిటివ్ అనమాట. సో మీ అది క్వశ్చన్ ఏదన్నా కానీ మీ కెరీర్ రిలేటెడ్ కానీ ఆర్ ఎల్స్ రిలేషన్షిప్ మంచిగా అవుతుందా లేదా, ఈ పర్సన్తో నాకు ఫ్యూచర్ ఉందా లేదా అని చెప్పేసి ఇలాంటి క్వశ్చన్స్, ఆర్ ఎల్స్ హెల్త్ ఎలా ఉంది, నాకు హెల్త్ క్యూర్ అవుతుందా లేదా, ఫ్యూచర్ ఏంటి, హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఆర్ ఎల్స్ లేదు అంటే కిడ్స్ ప్లాన్ చేసుకుంటున్నారు అని అనుకునే వాళ్ళకి, అందరికీ ఎలాంటి క్వశ్చన్ ఉన్నా కూడా మీకు ఇది ఎస్ కార్డ్ అండి. సో ఎస్ కార్డ్ ఏంటంటే ఇది ఒక న్యూ బిగినింగ్ అనమాట. డివైన్ టైం నుంచి, I mean మీకు ఇప్పుడు ప్రజెంట్ ఇది ఈ క్వశ్చన్కి పర్టికులర్గా ఈ క్వశ్చన్కి మీకు ప్రజెంట్ డివైన్ టైం నడుస్తుంది అని చెప్పేసి అనమాట. సో ఆపర్చునిటీ మీకు వస్తుంది అండ్ కెరీర్ రిలేటెడ్ అయితే ఆపర్చునిటీ వస్తుంది. అండ్ మనీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయి అని అనుకున్నా కూడా మనీ ప్రాబ్లమ్స్ కూడా మీకు రిజాల్వ్ అయిపోతాయి. అండ్ కెరీర్ స్విచ్ అవ్వాలనుకున్న వాళ్ళకి కెరీర్ స్విచ్ అవ్వచ్చు. At the same time kids plan చేసుకోవాలని అనుకునే వాళ్ళకి కిడ్స్ ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి రిలేషన్షిప్స్, ఈ పర్సన్స్ తోటి రిలేషన్షిప్ నాకు ఎలా ఉంటుంది ఫ్యూచర్లో అని చెప్పేసి అనుకుంటున్న వాళ్ళకి కూడా అది పాజిటివ్ కార్డ్ అండి. సో మీ క్వశ్చన్కి అంటే మీ ఫస్ట్ క్వశ్చన్కి yes answer. So any kind of question అండి, అది ఇదే అని పర్టికులర్గా అని కాదు. ఇప్పుడు పెంటకిల్స్ ఏంటంటే మనీ రిప్రజెంట్ చేస్తాయి. సో మీరు మనీ రిలేటెడ్ క్వశ్చన్ అనే కాదు, ఏ క్వశ్చన్ అయినా కూడా మీకు అది ఎస్ కార్డే. Okay, so will go with the second card. Me second క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో చూద్దాము. సో సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ కూడా ఎస్ అండి. So three of cups, three of cups అంటేనే సెలబ్రేషన్ అండి. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారని అనుకోండి, క్విక్గా మీకు జాబ్ అనేది వస్తుంది అండ్ వెరీ సూన్ మీకు జాబ్ వస్తుంది. అండ్ మీ లైఫ్లో celebrations very soon celebration start అవుతుంది. ఒక సెలబ్రేషన్ చేసుకుంటున్నారు అంటే ఏంటంటే ఒక గుడ్ న్యూస్ వింటారనమాట. ఆ గుడ్ న్యూస్ వల్ల మీరు చాలా హ్యాపీగా ఉండి ఆ సెలబ్రేట్ చేసుకుంటారు ఆ గుడ్ న్యూస్ని అనమాట. సో అది జాబ్ రిలేటెడ్ అయినా కావచ్చు, health related health problem cure అయ్యైనా కావచ్చు, ఆర్ ఎల్స్ రిలేషన్షిప్లో మీకు ఏమైనా గొడవలు జరుగుతున్నాయి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంది, ఏదైనా ఉంది మీకు లైక్ ఏంటంటే ఇష్యూస్ వస్తున్నాయి అని అనుకుంటే ఆ ఇష్యూస్ కూడా క్లియర్ అయిపోయి మీకు మీ పర్సన్ తోటి మీరు మంచిగా ఉంటారు అని చెప్పేసి ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మీరు ఏదైనా జాబ్కి ట్రై చేస్తున్నారు అని అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది న్యూగా ఎడ్యుకేషన్ క్లియర్ చేసుకొని ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని జాబ్కి సర్చ్ చేస్తున్నారు అని అనుకోండి, వాళ్ళకి జాబ్ దొరుకుతుంది. ఆర్ ఎల్స్ వేరే జాబ్ స్విచ్ అవ్వాలని అని అనుకుంటున్న వాళ్ళకి ప్రజెంట్ ఉన్న లైక్ కంపెనీలో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి, ఏమైనా ప్రాబ్లం ఉంది అని అనుకున్న వాళ్ళకి నెక్స్ట్ వేరే స్విచ్ అవ్వాలని అనుకుంటున్న వాళ్ళకి కూడా వేరే కంపెనీలో జాబ్ వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నట్టు అనమాట. ఏదైనా కానీ మీ లైఫ్లో సెలబ్రేషన్ ఉంటుందండి.
ఒక గుడ్ న్యూస్ ద్వారా మీరు హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ గుడ్ న్యూస్ని మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో మీ సెకండ్ క్వశ్చన్కి ఎస్ ఆన్సర్. అదొకటే కాదండి, ఎస్ ఒకటే కాదు, ఎస్ తోటి మీకు సెలబ్రేషన్ కూడా వస్తుంది. అంటే లైక్ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెంటకిల్స్ చూసుకుందాం, ఏస్ ఆఫ్ పెంటకిల్స్ చూసుకుందాం అని అంటే దీనికి ఏంటంటే వస్తుంది అంటే మీ క్వశ్చన్కి ఎస్ ఓకే. కానీ ఇదేంటంటే త్రీ ఆఫ్ కప్స్ ఆల్రెడీ మీకు ఎలా అంటే ఆన్ the వేలో ఉంది, చాలా చాలా త్వరగా వస్తుంది, అది సెలబ్రేట్ కూడా చేసుకుంటారు, మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది ఈ కార్డ్ అనమాట. సో ఇది మీ సెకండ్ క్వశ్చన్కి answer. So will go with third card. Me third క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో చూద్దాము. Wow, third card king of wands. ఇది కూడా ఎస్సేనండి. సో ఈరోజు ఏంటంటే మొత్తం 3 కార్డ్స్ ఎస్ కార్డ్సే వచ్చాయి. మీరు ఏ 3 క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ కావాలి అని అనుకుంటున్నారు, మొత్తం ఆ 3 క్వశ్చన్కి మీరు ఆన్సర్ ఎస్సేనండి. సో మొత్తం కంప్లీట్ వీడియో అంతా పాజిటివ్ అనమాట. సో ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటనంటే తిన దగ్గర అన్నీ ఉన్నాయండి. సో తిన దగ్గర అన్నీ ఉన్నాయంటే లైక్ మీకు ఏమైనా మనీ ప్రాబ్లమ్స్ ప్రజెంట్ నడుస్తున్నాయి, కెరీర్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, రిలేషన్షిప్ ఇష్యూస్ ఉన్నాయి, ఇవన్నీ ఏమైనా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీకు అన్నీ క్లియర్ అయిపోతాయి అని చెప్పేసి ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ చెప్తుంది. సో ఇక్కడ చూసారా, చిన్న చిన్న లైక్ న్యూ బిగినింగ్స్ టైప్ లాగా అనమాట. ఇవేమి ఇండికేట్ చేస్తాయంటే ఈ వాండ్స్కి చిన్నగా వస్తున్నాయి కదా మొలకలు సంథింగ్ ఏదో అంటారు కదా, సో అవి వస్తున్నాయి అంటే న్యూ ఆపర్చునిటీస్ మీ సైడ్ వస్తున్నాయి. జాబ్స్ కావాలని అనుకునే వాళ్ళకి జాబ్స్ వస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని I mean no కాంటాక్ట్లో ఉన్నారు, ఆర్ ఎల్స్ సరిగ్గా కాంటాక్ట్ అవ్వట్లేదు, మీరు విడిపోయారని అనుకున్నాం, ఒక కొత్త ఆఫర్ సింగిల్స్కి అయినా కూడా ఒక పర్సన్ నుంచి ఆఫర్ రావడం. సో ఇవేం ఏమంటే ఆఫర్ అనమాట, ఆఫర్స్. సో మీ సైడ్కి న్యూ ఆపర్చునిటీస్, న్యూ ఆఫర్స్ వస్తున్నాయి అని చెప్పేసి కింగ్ ఆఫ్ వాండ్స్ చెప్తుందండి. సో ఇక్కడ చూసారు కదా ఎంత ప్లెజెంట్గా ఉన్నారు, అన్నీ అన్నీ ఉన్నాయని అనమాట. సో కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే తన దగ్గర అన్నీ ఉన్నాయి. సో పాజిటివిటీ మీకు వస్తుంది మీ లైఫ్లో, అండ్ మీ క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్ దొరుకుతుంది, మీకు ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి అని చెప్పేసి ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ చెప్తుందండి. సో నైస్ యాక్చువల్లీ ఈ వీడియోలో అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయి, 3 ఎస్ కార్డ్సే వచ్చాయి. అంటే నాకు తెలిసి ఈ వీడియో ఎవరు చూస్తున్నారు అని అంటే వాళ్ళ లైఫ్లో అన్నీ పాజిటివ్గా జరుగుతాయి అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. సో మీరు పాజిటివ్గా ఉండండి, మీరు నెగిటివ్ థాట్స్ పెట్టుకోకండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చాలామంది ఏంటంటే లైక్ స్ట్రగుల్ పడుతున్నారు, స్ట్రగుల్ చాలా ఫేస్ చేశారు, ఏ దాంట్లోనైనా కానీ, జాబ్లో కానీ, రిలేషన్స్లో కానీ, హెల్త్ రిలేటెడ్ ఇష్యూ కానీ, ఇంకా ఏమన్నా కానీ మీకు మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న ఏ ఇష్యూ ఉన్నా కూడా మీరు నెగిటివ్గా థింక్ చేయకండి. Be positive, be positive. Me positive ఎనర్జీనే ఇక్కడ మీ లైఫ్లో పాజిటివిటీని బ్రింగ్ చేస్తుంది, ఇది మాత్రం మర్చిపోకండి. సో ఈ రీడింగ్ అయితే చాలా చాలా ప్లెజెంట్ అండ్ చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి.
అండ్ మీకు ఎవరైనా లైక్ మీ నియర్ వన్స్కి వీడియో షేర్ చేయండి. ఎందుకు అని అంటే ఈ మొత్తం పాజిటివ్ కార్డ్స్ సెట్ అనమాట. ఈరోజు ఈ వీడియోలో మొత్తం పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. సో that వాళ్ళ లైఫ్లో కూడా పాజిటివిటీ అనేది వస్తుంది. అందుకే మీ నియర్ వన్స్కి వీడియో షేర్ చేయండి, క్లైమ్ చేయండి వీడియోని. క్లైమ్ ఎట్లా అంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు నచ్చింది ఏంటి అని. ఆర్ ఎల్స్ మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా ఆపర్చునిటీస్ వచ్చాయి, తర్వాత ఏమైనా లైక్ లవ్లో కానీ హెల్త్ ఇష్యూ, హెల్త్ క్యూర్ అయింది, or else new opportunities job గురించి ఎత్తుకుతున్నారు అని అనుకుంటే మీకు వచ్చిన తర్వాత ప్లీజ్ ప్లీజ్ కమెంట్ చేయండి. ఎందుకు అంటే మీ కమెంట్స్ చూసి వేరే వాళ్ళు పాజిటివ్గా ఫీల్ అవుతారు, వేరే వాళ్ళకి కూడా ఆ పాజిటివిటీ వస్తుంది. మీ వల్ల ఒక పర్సన్కి, వేరే పర్సన్స్కి పాజిటివిటీ వస్తుంది, వాళ్ళకు మంచి జరుగుతుంది అంటే మీకు కూడా మంచిగా జరుగుతుంది అన్నట్టు అనమాట. సో వేరే వాళ్ళకి మంచి జరగాలి అని చెప్పేసి మీరు పాజిటివ్ ఉంచుకోండి, పాజిటివ్ మెంటాలిటీ ఉంచుకోండి. సో that universe మీకు పాజిటివిటీ ఇస్తుంది, మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీ అంతా దూరం అయిపోతుంది. సో ప్లీజ్ వీడియోని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, comment and subscribe to my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.